హలో అండి, నేను బాగున్నాను. నేను చేయబోయే కూర అండి కాలీఫ్లవరు మసాలాతో ఇగురు. చూడండి నేను చేసే విధానం ఈ విధంగా చేయాలి. కాలీఫ్లవర్ క్లీన్ చేసుకోవాలి. దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి పచ్చగానే, అవి తీసి చూసుకోవాలండి. ఇరుకులు ఇరుకుల్లో ఉంటాయి బాగానే, అవి తీసేసుకోవాలండి. నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే క్లీన్ చేసేసుకున్నాను, చూసారు కదా. చూడండి నేను ఆ విధంగా క్లీన్ చేసుకున్నాను. ఇదే విధంగా క్లీన్ చేసుకోవాలి. కాలీఫ్లవరు కోసుకు పెట్టుకోవాలి. అలాగే మా మిడిల్ క్లాస్ రుచులకి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, ఒక కామెంట్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి. చూడండి, గిన్నె పెట్టేసుకున్నాను కూరకే. అది నూనె వేసుకున్నాను 3 స్పూన్లు, అంటే గరిటతో 3 గరిటలు వేసాను నూనె. మిడిల్ క్లాస్ రుచులకి ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ఓకేనండి. నూనెలో ఉల్లిపాయలు వేసేసానండి నేను. నూనెలో ఉల్లిపాయ వేసాను. చూడండి ఏగుతున్నాయి. నేను ఉల్లిపాయలైనా పసుపు వేసుకుంటాను తెలుసు కదండి మీకు. అంటే నేను అలాగే వేసేస్తానండి పసుపు ఉల్లిపాయల్లోను. పసుపు ఉప్పు వేసేస్తే నాకు తొందరగా ఏగుతాయని నమ్మకం నాకు. అందుకు ఉల్లిపాయలో పసుపు ఉప్పు వేసేస్తాను నేను. చూసారు కదా, తొందరగా ఎగిపోతాయండి. ఈ విధంగా వేసుకుంటే తొందరగా ఎగిపోతాయి. చూడండి ఇలాగా. చూసారు కదా, ఏగుతున్నాయి, తొందరగా ఏగినాయి. చూసారు కదా. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ప్రతి కూరలో పచ్చిమిరపకాయలు వేసుకుంటే మంచిదండి. మనకి క్యాన్సర్ అన్నది రాదు పచ్చిమిరపకాయ వాడితేనే. పచ్చిమిరపకాయలు వాడాలి ప్రతి కూరలోనూ.
వేగిందండి, బాగా వేగిపోయినాయి చూసారు కదా. దాంట్లోనే కాలీఫ్లవర్ వేసేస్తున్నాను చూడండి. అంటే కడిగి పెట్టేసుకున్నాను కాలీఫ్లవరు. నేను ఉడకబెట్టుకోనండి, కొంతమంది ఉడకపెట్టుకుంటారు పురుగులు అవి ఉన్నాయి. అంటే నేను నీట్గా చేసుకుంటాను, నేను చూస్తాను బాగానే పురుగులు. ఉడకపెట్టకుండా దాంట్లోనే వేడి నీళ్ళు వేసేస్తాను నేను. పువ్వులో వేడి నీళ్ళు వేసేస్తాను, కాలీఫ్లవర్లో వేడి నీళ్ళు వేసేస్తే క్లీన్ అయిపోద్ది శుభ్రంగా. ఉప్పు వేసి కొంచెం వేసేస్తాను అనమాట. చూడండి, చాలా బాగుంటుందండి కూర. నచ్చితే వండుకోండి. చూడండి, నా వంటలు నచ్చుతున్నాయని లైక్ చేయండి, నచ్చకపోతే నచ్చట్లేదని చెప్పండి. ఓకేనండి, నా వీడియోలన్నీ చూడండి. ఒక అయితే లైక్ చేయండి, ఒక లైకు, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఇవ్వండి. కారం వేసాను చూడండి, 2 స్పూన్లు వేసాను కారం. అంటే నేను ఎన్నిసార్లు వేసాను కదా, ఎక్కువ వేసాను అనుకుంటున్నారేమో మీరు. అంటే సగం సగం వేసాను, 2 స్పూన్లు అవుతుంది అది. 2 స్పూన్లు వేసాను చూసారు కదా. పెరుగేస్తున్నాను. పెరుగేస్తే టేస్ట్ మారుతుందండి, బాగుంటుంది కూరలోను. పెరుగేసుకోవాలి. పెరుగేసిన కొంచెం తిప్పాలి. అది కాలీఫ్లవర్కి బాగా పట్టాలి. ఉప్పు పసుపు కారంను నూనెలోనే మగ్గాలి బాగానే. చూడండి, మళ్ళీ అడిగంటకుండా చూసుకోవాలి. వాటర్ వేసేస్తున్నాను చూడండి. మరీ ఎక్కువ ఉడికితే బాగోదని కూర ఇది కాలీఫ్లవరు. 2 3 టీ గ్లాస్తో 3 వేసానండి. చూడండి, 3 వేసాను, అంటే సగం సగం వేసాను కదా, అవి కూడానే 3 వేసాను గ్లాసులు నీళ్ళు. మూత పెట్టేసాను గిన్నె మీద. మళ్ళీ మగ్గాక మళ్ళీ తీసుకుని చూసుకోవాలి. మగ్గింది చూసారా, కొంచెం వాటర్ ఉందైనా పర్వాలేదు, దాంట్లోనే మనం మసాలా వేసుకోవాలి. అంటే చిక్కబడిపోద్ది ఇంక మనకి.
చూడండి అయిపోయింది చిక్కగానే. దీంట్లో మసాలా వేసుకున్నాం అనుకోండి కొంచెం చిక్కబడిపోద్ది. నేను ఈ మసాలా నేను ఇంట్లోనే చేసుకుంటాను ఎక్కువగానే, ఇదే వాడతానండి కర్రీల్లోనూ. పొడుం గిడుం వేస్తే అదొకలాగా అనిపిస్తుంది, పర్వాలేదు. అంటే మనకి అది వేసుకున్నాం అనుకోండి గ్రేవీ రాదు ఎక్కువ. అందుకును నేను ఇంట్లోనే తయారు చేసుకున్నది మసాలా వేసుకుంటాను మసాలా కూరలకి. ఎమర్జెన్సీ అయితే పొడి వాడతానండి నేను. చూసారు కదా, కూర అయితే అయిపోయింది, దగ్గరకు వచ్చేస్తుంది కూర. నూనె బయటకు వచ్చేసింది చూసారా. లాస్ట్ ఇంకా కొత్తిమీర వేస్తున్నాను. ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ జొన్న రొట్టెల్లోకి కానీ మన ఇష్టం, దేంట్లోకైనా తినొచ్చండి కూరని. కాలీఫ్లవరు మసాలా కర్రీ చూడండి. మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నా వంటలన్నీ చూడండి మీరు ఫస్ట్ నుంచి. కూర అయిపోయిందండి. ఇంకా వేరే గిన్నెలో తీసుకుని పెట్టుకోవాలి ఇప్పుడు. చూడండి గిన్నెలో తీసేసాను. ఇంకా లాస్ట్లో మళ్ళీ కొంచెం డెకరేషను కొత్తిమీర కొంచెం ఏదో అలాగా చేయాలనిపించింది చేస్తున్నాను. పక్కనే కాలీఫ్లవర్ పెట్టాను చూసారా. Thank you అండి.